వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా బాగున్నారా? ఆయన కృప మీకు తోడై ఉండి పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించును గాక. ఒకరోజు ఒక సహోదరి ఒక సాక్ష్యం చెప్పినారు. ఏంటంటే తన జీవితంలో తను ఎగ్జామ్ రాస్తూ ఉన్నప్పుడు ఫెయిల్ అవుతూ ఉన్నదంట. చదివినా కూడా మర్చిపోవడం, అదే రీతిగా ఎగ్జామ్ రాసినా కూడా పాస్ కాకుండా ఆ ఉండడంను బట్టి చాలా ఫెయిల్ అవుతూ అలా ఉన్నప్పుడు ఆమె చాలా బాధపడినదంట. చాలా వేదంతో ఆ దిగులుగా ఆమె ఉన్నదంట. అయితే ఆ సహోదరి ఒక రోజు వచ్చి సాక్ష్యం చెప్తుంది నాకేంటంటే, అమ్మ నేను చాలా దిగులుతో చాలా బాధతో ఒక రోజు ఉన్నాము, కానీ ఒక ఒక రోజు దైవజనులు వాక్యం చెప్తూ ఉన్నారు. చెబుతూ ఉన్నప్పుడు యెహోషువ మొదటి అధ్యాయము ఆరో వచనంలో నిన్ను విడువను ఎడబాయను అన్న వాక్యము ద్వారా సేవకుల ద్వారా ప్రభు నాతో మాట్లాడాడు. నేను దిగులు పడుతూ బాధపడుతూ భయపడుతూ ఇక నా లైఫ్ లో అన్ని ఫెయిల్యూర్స్ చూడాలి అనుకుని నేను వచ్చాను. కానీ ఆ రోజు సేవకుడు చెప్తూ అన్నాడు ఏమనంటే, మోషేని కోల్పోయిన తర్వాత యెహోషువ చాలా దిగులుగా భయపడుతూ ఉన్నాడు, కానీ దేవుడు అన్నాడు నేను నీకు తోడై ఉన్నాను యెహోషువ అని మాట్లాడాడు అంటూ దైవజనుడు ఆ రోజు చెప్పాడు. మీ జీవితంలో ఫెయిల్యూర్స్ అయ్యాయా? మీరు ఫెయిల్ అయ్యారా? మీ జీవితంలో నష్టపోయారా? దిగులుగా ఉన్నారా? బాధపడ్డారా? అయితే మీరు బాధపడకండి. ఆ రోజు యెహోషువను ధైర్యపరిచి బలపరిచి దేవుడు అన్నాడు నిన్ను విడువను ఎడబాయను అన్నాడు కదా, అదే విధంగా దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని కూడా నడిపించబోతున్నాడని వాక్యము చెప్పినప్పుడు నాకు నిజంగా ధైర్యం వచ్చింది. ఆ రోజు నా దిగులంతటిలో నుండి దేవుడు నన్ను విడిపించాడు. నేను నమ్మాను, దేవుడు నాకు తోడై ఉన్నప్పుడు తప్పకుండా నేను ఎగ్జామ్ రాస్తాను, తప్పకుండా పాస్ అవుతానన్న ఒక నమ్మకంతో మరి నేను ఎగ్జామ్ రాయడం జరిగింది. మరి నేను నమ్మిన విధంగానే దేవుడు నాకు తోడై ఉండి నేను మంచి మార్క్స్తో పాస్ అవ్వడం జరిగింది. పాస్ అవ్వడం మాత్రమే కాకుండా ఎగ్జామ్ అన్ని పాస్ అయిపోయిన తర్వాత కూడా దేవుడు మంచి అద్భుతం రీతిగా నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు, ఒక ఉన్నతమైన స్థితిలో మంచి జాబ్ నాకు ఇచ్చాడు అని ఆ సహోదరి సాక్ష్యం చెప్పింది. ఈరోజు దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా కొన్ని ఫెయిలియర్స్ ఉన్న ఉన్నట్టున్నాయి, నువ్వు కూడా బాధపడుతున్నావు, విజయాన్ని సాధించలేకపోతున్నావేమో, దిగులుతో ఉన్నావేమో. ఆ స్త్రీ చూడండి, యెహోషువ ఆ వాక్యాన్ని, యెహోషువ గురించి వాక్యం చెప్పినప్పుడు విని ధైర్యం తెచ్చుకొని ఇదిగో దిగులు అంతా విడిచిపెట్టేసి దేవునికి అప్పగించుకొని వెళ్ళినప్పుడు ఆమె జీవితంలో కూడా దేవుడు అద్భుతాన్ని చేశాడు కదా. ఈరోజు నీవు నమ్ముతుండగా అది నీ బిజినెస్ లో అయినా, నీ పిల్లల విషయంలో అయినా, నీ నీ స్టడీస్ విషయంలో అయినా, ఒకవేళ చెల్లి సహోదరుడు సహోదరుడు మీ మీ స్టడీ కానీ, మీ ఉద్యోగ విషయంలో కానీ, మీ మీ మీరు దేని కొరకైతే దిగులుతో ఉన్నారో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నేను నేను విడువను, ఎడబాయను అంటున్నాడు. హల్లెలూయా. ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. ఎప్పటి వరకు అంటే ఆయన నీ జీవితంలో దేవుని బిడ్డలారా నువ్వు నమ్ముతున్నాను రోజులు ఆయన నిన్ను విడిచిపోడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆ స్త్రీ పట్ల దేవుడు మేలు చేశాడు, యెహోషువ పట్ల దేవుడు మేలు చేశాడు. ఆ చెల్లి సాక్ష్యం చెప్తూ అంటుంది, ఈ రోజు మరి నా ఫ్రెండ్స్ అందరికంటే ఉన్నతమైన స్థితిలో దేవుడు నన్ను నిలబెట్టాడు. ఒకప్పుడు నేను బాధపడ్డాను, దిగులు పడ్డాను, ఇక ఫెయిలియర్స్ నా లైఫ్ లో ఉంటాయేమో, ఇక నేను అన్ని కోల్పోయిన పరిస్థితి వస్తుందేమో అనుకున్నాను. కానీ వాక్యము నన్ను బలపరిచినది, దేవుని మాట నాకు తోడై ఉండడం బట్టి నేను విజయాన్ని సాధించానని సాక్ష్యం చెప్తున్నది. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? ఆ బిడ్డ నమ్మినట్లుగా నువ్వు నమ్మితే నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభువుని స్తుతించండి. అది ఎక్కడైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కుటుంబంలో, మరి దేవుని బిడ్డలారా మీ పిల్లల విషయంలో కానీ, మీ విషయంలో ఏదైనా సరే మీరు కొన్ని ఫెయిలియర్స్ చూస్తూ ఉంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాను. నిన్ను విడువను, ఎడబాయను, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వచ్చేంత వరకు కూడా ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆయన నీకు సహాయపడి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి నమ్మి దేవుని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. అవునయ్యా, దిగులుతో ఉన్నప్పుడు నిన్ను విడువను, ఎడబాయను అని ఆ బిడ్డతో మాట్లాడావు, యెహోషువతో మాట్లాడావు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన, అవును నాయన, ఇదిగో నాయన నా బాధ, నా నా యొక్క దిగులు ఏంటో మీకు తెలుసయ్యా. ఈరోజు మీరు నాతోనే సూటిగా మాట్లాడారు నాయనా. ఇదిగో నేను ఇక నుండి అయ్యా నేను నీ పైన ఆధారపడుతూ ముందుకు వెళ్తానని విశ్వసిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మీరు ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.